పవర్ హంగర్స్ అయితే రాహుల్ గాంధీయో సోనియా గాంధీనో ప్రియాంకనో ప్రైమ్ మినిస్టర్ అవుతుండే. రెండు సార్లు మన్మోహన్ సింగ్నే చేసే కదా.
ముప్పై నాలుగేళ్ళు వాళ్ళ అధికారం లేకుండా
ఇప్పటికి ఇప్పటికి ఏంటంటే ఇవాళ ఎకానమీ ఫ్లైట్లో తిరుగుతాడు రా- రాహుల్ గాంధీ. మనోళ్ళు స్పెషల్ ఫ్లైట్, కొత్త ఫ్లైట్ కొనేసే పదేళ్ళ. ఉద్యమంకు ముందు ఏముండే పైసలు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి ముందు ఏముండే పైసలు ఉండనా పైసలు వెళ్తారా? నేను చెప్పింది ఉట్టికి కాదు, రబ్బర్ చెప్పులు అనేది ఉట్టికి కాదు.
నీ అటువంటి పోతే ఏయ్.
మనోడు జహీరాబాద్లా పాలిటెక్నిక్ చేసిండు, అక్కడికి వెళ్ళి మాసబ్ ట్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. అప్పుడు ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులే, తర్వాత వెల్ మార్షల్కి వచ్చిన ఆడ ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులు. ఉట్టికి నేను ఎందుకంటే నాకేం శోక అంటే రబ్బర్ చెప్పులు వేసుకుంటోళ్ళు ట్రంక్ డబ్బా వేసుకుంటోళ్ళు తక్కువ అని కాదు. అప్పుడు అట్లుండే ఇప్పుడు ఎట్లా వచ్చినాయని అంతే ఆడ క్వశ్చన్. దానికి ఏం చిన్నతనం కాదు, డిగ్నిటీ ఆఫ్ లేబర్. ఏ పని నేను కే కేటీఆర్ కూడా ఎందుకన్నా డిష్ వాషింగ్ చేసిన అమెరికాలని, మరి అటువంటి ఇలా లక్షల కోట్లు వెళ్ళిపోయారు. ఫామ్ హౌస్లు, ప్రతి మాల్ల పార్ట్నర్షిప్, ఇవన్నీ మనం గమనించాలి కదా. ప్రజలకి ఏం తెలుసు పాపం అమాయక ప్రజలు. టైంకి ఏదో ఇస్తారు, వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఎట్లయినా చేసుకోవచ్చు. మనకి లీడర్లు అవసరం లేదు, ఒక ఆర్గనైజర్ అవసరం లేదు, ప్రజలకు పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకోవచ్చు అని కేసీఆర్ గారిది ఇది. అది రివర్స్ అయింది. లేదా డబ్బులు కాంగ్రెస్ అభ్యర్థుల దగ్గర డబ్బులు ఎక్కడుండే? మొన్న ప్రజలు మ్యాండేట్ ఇచ్చిండ్రు, ప్రజలు గెలిపించిండ్రు. అక్కడ డబ్బులు పెట్టి గెలవలే ఎవరు కాంగ్రెస్ అభ్యర్థులు. ఇప్పుడు మేమే రెండు సీట్లు ఆగమైపోతాం, ఎడికెళ్ళి పెడతాం అన్ని పైసలు? రెండు సీట్లు అట్ ఏ టైం ఫైట్ చేయాలంటే మజాకా? రూపాయి ఎక్కడ తీసుకోలేము కదా, మా సొంత ఫండ్స్. వాళ్ళు పెట్టినంత మేము పెడితే ఆగమవుతాం, అన్ని అమ్ముకోవాలి ఉన్నాయి. పెట్టకుండా మా కోట్లు వేసారు జనాలు. That we are happy.